రాష్ట్రానికి సంబంధించిన కొన్ని డిమాండ్స్ ఇవన్నీ పెట్టాను దగ్గర దగ్గర నాలుగు ఇంపార్టెంట్ ప్లేసెస్ ఇవన్నీ డిఫెన్స్ డిఫెన్స్ మ్యానుఫాక్చర్ హబ్స్ కింద ఒకటి జగ్గరేపేట డోనకొండ క్లస్టర్ ఒక ఆరు వేల ఎకరాలు ఇక్కడ ఉంది ఇక్కడ మేజర్ వాళ్ళు అడిగింది మిసైల్ అండ్ అమ్యునేషన్ ప్రొడక్షన్ సెంటర్ కింద దీన్ని క్రియేట్ చేయమని రిక్వెస్ట్ చేశాను దానికి కూడా వర్ష సానుకూలంగా ఉన్నారు రెండోది లేపాచి మడకసరా ఇక్కడ ఒక పదివేల ఉంది మిలిటరీ అండ్ సివిల్ ఎయిర్ క్రాఫ్ట్స్ గానీ ఎలక్ట్రానిక్స్ మ్యానుఫాక్చరింగ్ అదే మరి ఇంకొక పక్కన ఏరోస్పేస్ ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలని చెప్పి కోరికంగా ఉన్నారు అదే మరి విశాఖపట్నం అనే కాపల్ క్లస్టర్ ఈ ఏరియాలో మనం చూస్తే నేవల్ ఎక్విప్మెంట్ ప్రొడక్షన్ వెపన్ టెస్టింగ్ అది నా డేవరేజ్ స్ట్రాంగ్ టైం ప్రజెన్స్ ఉంది కాబట్టి ఈస్టర్న్ నేవల్ కమాండ్ కూడా ఉంది ఇవన్నీ ఆధారంగా తీసుకొని అక్కడ బేస్ చేసుకుని ప్రొడక్షన్ కోసం ముందుకు రమ్మని మరి కర్నూల్ ఓరవకల్ నాలుగు వేల ఎకరాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం ఇక్కడ మిలిటరీ డ్రోన్స్ రొబోటిక్స్ అడ్వాన్స్ డిఫెన్స్ కాంపోనెంట్స్ ని మ్యానుఫాక్చర్ చేయాలని చెప్పుకోరా పిఎస్యూస్ యాక్టివేట్ చేసి ఆంధ్రప్రదేశ్ లో కూడా కొన్ని క్లస్టర్స్ తయారు చేయడానికి కోరడం జరిగింది ఇది కాకుండా ఇంకొక పక్కన తిరుపతి ఐఐటి డిఆర్డిఓ ఇండస్ట్రీ అకాడమీ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ బెటర్ చెప్పుకోలేను దానికి కూడా ముందుకు వస్తున్నారు ఇంకొక పక్కన కామన్ స్టోరేజ్ పాలసీ ఫర్ మినేషన్ అదే మరిగా లైసెన్స్ అథారిటీ కావాల్సిన స్టోరేజ్ గానీ టెస్టింగ్ కాని ఇవన్నీ కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం అది కూడా చేస్తా ఉన్నారు ఇంకొక పక్కన పెద్ద ఎత్తున ఏరోస్పేస్ మ్యానుఫాక్చరింగ్ అండ్ ఎంఆర్ఓ క్రియేట్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశాం ఇక్కడ మెయిన్ గా ఆంధ్రప్రదేశ్ లో రాయలసీమ ప్రాంతంలో లేపాటల్ హైటెక్ ఇండస్ట్రీస్ జరిగే అవకాశం ఉంది ఒక పక్క ఏరో స్పేస్ సివిల్ అండ్ ఆల్సో మిలిటరీ ఎయిర్ క్రాఫ్ట్స్ అదే సమయంలో అదర్ ఎకోసిస్టమ్ డ్రోన్స్ గానీ ఇవన్నీ తయారు చేయడానికి అవకాశం ఉంటుంది ఈ రోజు యాపిల్ పెట్టింగ్ కూడా పెట్టుకున్నాం అందరూ కూడా వచ్చారు మేనుఫాక్చర్స్ అందరూ వచ్చారు దే ఆర్ వెరీ పాజిటివ్ ఎస్పెషలీ బెంగళూరు టు హైదరాబాద్ కారిడార్ లో లేపాటు ఓర్మక్కల్ ఈ మధ్యలో ఎలక్ట్రానిక్స్ సిటీ కట్టడానికి వారు సిద్దంగా ఉన్నారు వాళ్ళందరితో మాట్లాడారు వాళ్ళు తొమ్మిది వందల మూడు నెలల్లో పని ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు ల్యాండ్ అవెన్యూ ఫైన్ చేసి వీఆర్ మూవింగ్ ఫార్వర్డ్ అంటే ఆ రాయలసీమ ఏరియాలో మీరు ఒకసారి చూస్తే లేపాట్ నుంచి ఓర్వకల్ వరకు ఒకటి ఏరోస్పేస్ డిఫెన్స్ సివిల్ రెండు కూడా ఎయిర్ ఇవన్నీ తయారు చేయడానికి ఎంఆర్ఓ తయారు చేయడానికి ఒక పక్క బెంగళూరు ఎయిర్పోర్ట్ ఉంది పక్కనే పుట్టపర్తి ఎయిర్పోర్ట్ ఉంది ఓర్వకల్ ఎయిర్పోర్ట్ ఉంది ఔట్ సైడ్ పోతే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ఉంది మధ్యలో కూడా ఇంకొక ఎయిర్పోర్ట్ వచ్చే అవకాశం ఉంటుంది డిఫెన్స్ గానీ రెండు చాలా వస్తాయి మూడోది అక్కడికి వచ్చే కొందికి ఎక్కువగా ఎలక్ట్రానిక్స్ కోసం మ్యానుఫాక్చరింగ్ గా తయారు చేస్తాం డ్రోన్స్ అన్ని కూడా మిలిటరీకే కాకుండా కమర్షియల్ గా మనం వాడుకోవడానికి ఏమేమి కావాలను యూస్ కేసెస్ అన్ని తయారు చేసి ఇప్పటికే డ్రోన్ సిటీ పెట్టాం ఫస్ట్ ఆఫ్ ఇట్స్ ఇన్ ఇండియా యూస్ కేసెస్ అన్ని తయారు చేస్తున్నారు మ్యానుఫాక్చరింగ్ పైలట్స్ ట్రైనింగ్ ఒక ఎకోసిస్టమ్ క్రియేట్ చేసి కంట్రీకి మొత్తం ఒక హబ్ గా తయారు చేస్తున్నాం